హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాలతో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్. ఫస్ట్ రెసిపీ అయితే చూసేయండి. మరమరాలతో గుంత పొంగనాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకోగలిగే రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బౌల్ అయితే తీసుకుని మరమరాలు అయితే వేస్తున్నాను. 3 కప్పుల వరకు మరమరాలు అయితే తీసుకున్నాను. ఇలా బౌల్లోకి మరమరాలు వేసేసిన తర్వాత వాటర్ అయితే పోసేసి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మరమరాల్ని వాటర్లోకి ఇలా ప్రెస్ చేయండి. లోపలికి అయితే వెళ్తే 5 నిమిషాల్లోనే నానిపోతాయి కూడా. వాటర్ని పీల్చుకుని మరమరాలు చాలా ఫాస్ట్గా అయితే నానిపోతాయండి. చూడండి, 5 నిమిషాల్లో అయితే ఇలా నానిపోయాయి. ఇప్పుడు ఈ మరమరాల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఓ మిక్సీ జార్ అయితే తీసుకుని మరమరాల్లో ఉన్న వాటర్ అంతా పిండేసి జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు మజ్జిగ అయితే పోసుకోవాలి. పుల్లటి మజ్జిగ కానీ పెరుగు కానీ పోసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ మరమరాల పిండి వేసిన తర్వాత మనం ఏ కప్పుతో మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఉప్మా రవ్వ అండి. 3 కప్పుల మరమరాలకి కప్పు పావు వరకు ఉప్మా రవ్వ అయితే వేసాను. రవ్వ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలిపేయాలి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే పోస్తున్నాను, గట్టిగా ఉంది కాబట్టి. వాటర్ పోసిన తర్వాత మరొకసారి అయితే కలిపేసి, ఇప్పుడు రవ్వ వేసాం కాబట్టి ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. పావు గంట తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే నానింది. రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని ఇంకొంచెం గట్టిగా కూడా అయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం తురుము అయితే వేస్తున్నాను. ఇవన్నీ సన్నగా తరిగేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువగా అయితే వేయకూడదు, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, ఇది కలిపిన తర్వాత ఇది కొంచెం గట్టిగా ఉంది. ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన గుంత పొంగనాల కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఈ విధంగా అయితే ఉండాలి. గుంత పొంగనాలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ చేసేస్తాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టేసి దానిలోకి ఆయిల్ అయితే పోసుకోవాలి.
ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అవనిచ్చి గుంతల్లోకి పిండిని అయితే వేసుకోవాలి. ఇలా పిండిని వేసేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వండి. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పి ఫ్రై అవనివ్వాలి మరొక 2 నిమిషాల పాటు. ఫ్లేమ్ మటుకు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లోపల వరకు అయితే గుంత పొంగనాలు చక్కగా ఉడుకుతాయండి. పైన క్రిస్పీగా వస్తే లోపల మటుకు చాలా బాగా అయితే ఉడుకుతాయి. రెండు వైపులా అయితే ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ గుంత పొంగనాల్లోకి మీరు చట్నీ చేసుకోపోయినా ఉత్తివైనా తినవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. తీసేసిన తర్వాత నెక్స్ట్ మరలా ఆయిల్ అయితే పోసుకుని పిండి అంతటిని ఇలా గుంత పొంగనాల కింద అయితే చేసేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా పప్పులతో పని లేకుండా అప్పటికప్పుడు మరమరాలతో గుంత పొంగనాలు అయితే చేసేవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపించే మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ మరమరాలు ఇడ్లీ అండి. పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకోకుండా ఈజీగా ఇన్స్టెంట్గా మరమరాలు ఇడ్లీని ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లోకి 4 కప్పుల వరకు మరమరాలు అయితే వేస్తున్నాను. 4 కప్పులు మరమరాలు వేసేసిన తర్వాత వాటర్లో ఒక 5 నిమిషాల పాటు అయితే నానబెట్టుకోవాలి ఈ మరమరాలని. వాటర్ లోపలికి మరమరాలని ఇలా డిప్ చేస్తూ ఒక 5 నిమిషాల వరకు నానబెట్టేసుకోండి. ఇవి నానేలోపు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. 4 కప్పులు మరమరాలకి 1 కప్పు వరకు బాంబే రవ్వ అయితే వేసుకోవాలి, ఉప్మా రవ్వ అండి. ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి వేసుకోండి. ఇలా ఉప్మా రవ్వ వేసేసిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు అయితే పోస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు వాటర్ అయితే పోసేసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలపండి. కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. రవ్వ నానుతుంది, పోసిన వాటర్ కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మరమరాలు అయితే చూద్దాం. ఈ మరమరాలు అయితే కొంచెం వాటర్ పీల్చుకుని నానిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. వాటర్ లేకుండా పిండేసి మిక్సీ జార్లో అయితే వేసుకోండి. వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మామూలుగా మినప్పిండి ఏ విధంగా గ్రైండ్ చేస్తామో అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు ఒకసారి అయితే ఇలా గ్రైండ్ చేసేసి మరలా కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మరలా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా అయితే ఉండాలి. చూడండి, ఇప్పుడు దీన్ని వచ్చేసి ముందుగా నానబెట్టిన రవ్వలోకి అయితే వేసేసుకోవడమే.
రవ్వ కూడా మనం పోసిన వాటర్ని అయితే పీల్చి కొంచెం గట్టి పడుతుందండి. ఇలా ఉన్న ఈ రవ్వలోకి ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టిన మరమరాల పిండిని కూడా వేసేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుని మొత్తం కలిసేట్టుగా కలిపేయాలి. కలిపిన తర్వాత ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బీట్ చేస్తూ అయితే ఉండండి. ఇడ్లీలు బాగా వస్తాయి. మరమరాలు ఇడ్లీ వేయడానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసుకుందాం. రేకులను అయితే తీసేసి పాత్రలోకి అయితే 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని అయితే మరగనివ్వండి. ఈ వాటర్ మరిగేలోపు ఇప్పుడైతే ఇడ్లీ రేకుల్లోకి పిండిని అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న మరమరాలు రవ్వ క్వాంటిటీకి నేను వేసే ఇడ్లీలు వచ్చేసి 10 ఇడ్లీల దాకా అయితే అయ్యాయండి. మీరు ఇంకా ఎక్కువ ఇడ్లీలు కావాలంటే చూసుకుని క్వాంటిటీ అయితే పెంచుకోవాలి. ఇలా పిండిని రేకుల్లోకి వేసేసిన తర్వాత మనం ముందుగా పెట్టిన పాత్రలో వాటర్ మరుగుతూ ఉండగా ఈ రేకులను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, రేకులు పెట్టేటప్పుడు మటుకు ఒక ఇడ్లీ రేకు పెట్టిన తర్వాత దానిపైన ఇడ్లీ పైన ఇడ్లీ వచ్చేలాగైతే పెట్టుకోకండి. ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా పెట్టుకుని మూత అయితే పెట్టి ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని 10 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఒకసారి చెయ్యి అయితే తడి చేసుకుని ఇడ్లీ పైన ఏలు పెట్టి అయితే చూడండి. ఏలుకు పిండి ఏమి అంటుకున్నట్లయితే ఉడికిపోయినట్లే. మీకు ఒకవేళ అంటుకున్నట్లయితే ఇంకో 2-3 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. నాకైతే ఉడికిపోయినాయండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే తీసుకోవాలి ఇడ్లీని. వేడి మీద తీసేసినట్లయితే మీరు ముద్దగా అయితే వచ్చేస్తాయి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇడ్లీలు అయితే తీసుకోండి. ఇలా మరమరాలు ఇడ్లీని చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.